బండ సందులలో ఎగురు నా పావురమా, పేటు బీటలను ఆశ్రయించు నా పావురమా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ భయంకరమైన మహాశ్రమ కాలములలో మనమందరము కూడా ఆశ్రయించవలసినది ఏకైక స్థలం ఏదండి? బండ సందులు. ఇంతకీ ఈ బండ సందులు అంటే ఏంటి? మీరు కాస్త మనస్సు పెట్టి పరిశుద్ధాత్మ సహాయాన్ని అడిగి వినండి. బండ సందు అన్నాడా, బండ సందులు అన్నాడా? సందులు అంటే బహువచనం, అంటే బండ సందులు, లేదంటే రెండు బండలు పక్క పక్కనే ఉన్న బండల మధ్య సందు కాదు అది. మళ్ళీ బండ ఒక్కటే కానీ సందులు ఉన్నాయట, ఒక సందు కూడా కాదు మళ్ళీ. అందుకే బండ సందులలో అన్నాడు. ఇది బహువచనం. రెండు బండలు కావండి, రెండు బండల మధ్య సందు కాదు ఇది, ఒక బండ మధ్యనే సందులు అన్నమాట. బండ సందులలో అన్నాడు ఆయన. ఇది జాగ్రత్తగా పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. అది ఎందుకు ఆయన అలా రాయించాడో మనం తెలుసుకుంటే చాలా సంతోషంగా, శ్రమలలో కూడా వేదనల్లో కూడా ధైర్యంగా ఆనందంగా ఉండగలుగుతాం. ఇక్కడ పేటు బీటలు అంటే శిఖరాలు కూడా ఏమవుతాయండి? బద్దలవుతాయి. మరియు బండ కూడా సందులు ఏర్పడతాయి. ఈ సందుల మధ్య ఏది ఎగురుతుందండి? ఏది ఆశ్రయిస్తుందండి? పావురం ఆశ్రయిస్తున్నది. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. గమనించండి పిల్లారా, శిలువ యజ్ఞములో నిలువన చీలిపోయినది కేవలము బండ అనబడుచున్న యేసయ్య మాత్రమే కాదండి, కొండ కూడా చీలిపోయింది. ఏంటి కొండ అంటే కల్వరి కొండ అనుకోకండి. కొండ అనగా పరిశుద్ధ బైబిల్ గ్రంథములో ఉపమాన పరిభాషలో కొండ అనగా తండ్రి అయిన దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిజానికి ప్రియులారా, మనల్ని రక్షించడానికి, మనల్ని విమోచించడానికి, మనల్ని కడిగి పరలోక రాజ్యానికి తీసుకెళ్ళడానికి, ఈ పాపులమైన మనల్ని నరకాన్ని తప్పించడానికి మన ప్రియుడైన యేసయ్య మాత్రము, ఆయన ఒక్కరు మాత్రమే శ్రమ పడలేదు. వ్యధను బాధను ఆయన ఒక్కరు మాత్రమే అనుభవించలేదండి. మనల్ని విమోచించి రక్షించడానికి తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు కూడా, త్రియేక దేవుడు నిలువన చీలిపోయారు, నిలువన గాయపడ్డారు, నిలువన వారు వ్యధను అనుభవించారు. ఆ విషయాన్ని ఇక్కడ దేవుడు అమ్మా.